హైదరాబాద్ చాదర్ఘాట్లోని విక్టోరియా గ్రౌండ్ దగ్గర జరిగిన కాల్పుల్లో గాయపడ్డ రౌడీ షీటర్ మహమ్మద్ ఉమర్ అన్సారీపై 20కి పైగా కేసులు, రెండు పీడీ యాక్ట్లు ఇప్పటికే నమోదయ్యాయి. అలాగే 2 సంవత్సరాలు జైల్లో కూడా ఉన్నాడని అంటున్నారు పోలీసు అధికారులు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
చార్మినార్ చూసేందుకు వచ్చేవారు, అలాగే ఆ చుట్టుపక్కల షాపింగ్కు వచ్చే పర్యాటకుల ఫోన్లను స్నాచింగ్ చేసేవారని, ఉమర్పై రౌడీ షీట్ కూడా ఉందని అంటున్నారు పోలీసులు. హైదరాబాద్ పోలీసులకు మోస్ట్ వాంటెడ్ రౌడీ షీటర్ అని కూడా తెలుస్తోంది. డీసీపీ దొంగను చేస్ చేస్తున్న క్రమంలో ఆ దొంగలు కత్తితో గన్మెన్పై దాడి చేశారు. వెంటనే డీసీపీ చైతన్య 2 రౌండ్లు దొంగలపై కాల్పులు జరిపారు. దొంగకు చేతిపై, కడుపులో గాయాలయ్యాయి. దాంతో అక్కడి నుండి కదలలేకపోయాడు. వెంటనే హాస్పిటల్కు తరలించారు. పరారీలో ఉన్న మరో దొంగ కోసం గాలిస్తున్నారు పోలీసులు.
Chaderghat Victoria play ground దగ్గర మన డీసీపీ మన గన్మ్యాను వెళ్తుంటే సమయంలో ఒక రౌడీ షీటరు, కాలాపత్త రౌడీ షీటరు మరియు ఒక ప్రాపర్టీ ఆఫెండరు ఒక మొబైల్ థెఫ్ట్కి ప్రయత్నం చేయడం జరిగింది. దాన్ని చూసి ఇమీడియట్గా మన డీసీపీ చైతన్య ఆమె గన్మ్యాను ఆయనను పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది. పట్టుకుంటే సమయంలో ఆయన ఇమీడియట్లీ మా గన్మ్యాన్ పైన కత్తితోని దాడి చేయడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఇమీడియట్లీ ఆల్మోస్ట్ ఇంకా మా కానిస్టేబుల్ పైన దాడి జరుగుతుంది. ఇంకా ఆయన ఇంజురీ అయిపోతున్న సమయంలో మా డీసీపీ చైతన్య 2 రౌండ్ ఫైర్ చేయడం జరిగింది. ఆ 2 రౌండ్లో ఫైర్తోని ఆ అఫెండరు ఇంజూర్ కావడం జరిగింది. ఒక బుల్లెట్ చేతికి, ఒక బుల్లెట్ స్టమక్ దగ్గర తగిలింది. ఇమీడియట్లీ మా డీసీపీ ఆయన గన్మ్యాన్ను ఇక్కడ ఉన్న ఆఫీసర్స్తో ఇమీడియట్లీ అలర్ట్ చేసి ఆయనకు ఒక ప్రైవేట్ హాస్పిటల్కి చేర్చడం జరిగింది. మన డీసీపీ కూడా మరియు ఆయన గన్మ్యాన్ కూడా కొంత ఈ తోపులాట జరగడంలో కింద పడడం జరిగింది. వాళ్ళు కూడా కొంత అస్వస్థానికి గురి కావడం జరిగింది. వాళ్ళు కూడా ఇమీడియట్గా మనము అక్కడ ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి మనము షిఫ్ట్ చేయడం జరిగింది. సో దాని తర్వాత ఇమీడియట్లీ మన లోకల్ ఆఫీసర్స్ రావడము, మన అందరు కూడా ఆనే
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆయన గురించి ఎవరు ఈయన అఫెండరు, ఎందుకంటే ఇద్దరు ఉన్నారు, ఒకరు పారిపోతే ఇంకోటి వాడికి ఇంజురీ కావడం జరిగింది. ఆ ఇంజురీ అయిన పర్సన్ను మొహమ్మద్ ఉమర్ అన్సారీ అని చెప్పి తెలిసింది. ఆయన నేటివ్ ఆఫ్ కామాటిపురా, బట్ ఆయన రౌడీ షీటు కాలపత్రలో మనము ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు 20 ఆఫెన్సెస్లో ఆయన మనకు ఆయన పైన కేసెస్ బుక్ కావడం జరిగింది. రెండుసారి ఆయన పైన పీడీ కూడా మనము ప్రయోగించడం జరిగింది. సో ఆయన ఈ ఒక 2 పీడీ వల్ల దాదాపు 2 సంవత్సరము జైల్లో కూడా ఉండడం జరిగింది. అంతకుముందు కూడా చాలా ఇలాంటి మన ప్రాపర్టీ ఆఫెన్సెస్లో, అది కాకుండా ఎక్స్టార్షన్, కొన్ని చోట్ల వెపన్స్తో కూడా ఆయన ఈ నైఫ్ డ్యాగర్ కూడా దాని దగ్గర నుంచి కూడా దొరకడం జరిగింది. సో ఈ ఒక సంఘటనలో మన ఇమీడియట్లీ మన పోలీస్ ఆఫీసర్స్ వచ్చి ఈ ఒక ఏరియాని కూడా మనము సెక్యూర్ చేయడం జరిగింది. మనము ఆ ఇంకోటి అఫెండర్ కోసం కూడా మనము మన ఆయన పట్టుకోవడానికి కూడా మా టీమ్స్ కూడా పంపడం జరిగింది.